Hello everyone, this is Babji from BABJI Study Point. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో కంప్లీట్గా గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుంది అనేది ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఎందుకంటే చాలామంది ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు, బట్ ఎగ్జామ్ డేట్ క్లారిటీ లేక, ఎప్పుడైనా ఒక ఎగ్జామ్ డేట్ తెలిస్తే కదా మన ప్రిపరేషన్ అనేది ఒక ప్లాన్గా వెళ్ళడం జరుగుతుంది. చాలామంది ఎగ్జామ్ డేట్ తెలియక ప్రిపరేషన్ అనేది డ్రాప్ అవుతుందండి. మరి ఆ ప్రిపరేషన్ డ్రాప్ అవ్వకుండా మీరు ఇక్కడి నుంచి ఎన్ని డేస్ ఉంది, ఎట్లా ప్రిపేర్ అవ్వాలనేది మీకు క్లారిటీ ఇస్తున్నాను. అట్లానే చాలామందికి డౌట్ ఏంటంటే, సార్ నోటిఫికేషన్లో 10th are ITI రెండిట్లో ఏది మనకి ఫైనలైజ్ చేయబోతున్నాడు, కోర్టులో కేసు ఉంది కదా అని చెప్పి చాలామంది డౌట్ పడుతున్నారు. ఇవన్నిటికీ చాలా క్లారిటీగా ఇక్కడ సమాధానం ఇవ్వడం జరుగుతుంది ఈ వీడియోలో. And at the same time త్వరలో ఈ గ్రూప్ డికి సంబంధించినటువంటి కంప్లీట్లీ ఎగ్జామ్ సిరీస్ ఒకటి స్టార్ట్ చేయబోతుంది. ఆ exam series 100% group D exam మీకు క్రాక్ చేసే విధంగా మనం చేయబోతున్నామండి. అది త్వరలో మీకు అనౌన్స్మెంట్ కూడా వస్తుంది. అట్ the same time ఈ గ్రూప్ డి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది ఒక ప్లాన్ చేసుకుంటే దాని ప్రకారం ఎప్పటి నుంచి మనం ప్రిపేర్ అయితే చాలా మంచిగా సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ డేట్ మీకు నేను సుమారుగా ఒక 99% ఛాన్సెస్ ఉండే విషయం అయితే చెప్పబోతున్నాను. అండ్ ఇంకోటి అంటే దీని మీద ఉన్న కేసు అందరికీ తెలిసిందే. ఏంటంటే కోర్టు కేసు. ఎందుకు కోర్టు కేసు వచ్చిందో మీకు తెలిసిందే. ఎందుకంటే మనకి ఈ ఎగ్జామ్ క్వాలిఫికేషన్ అనేది గతంలో ITI ఇస్తానని చెప్పి ఇప్పుడు 10 ITI రెండింటికి ఇవ్వడం జరిగింది కదా అని చెప్పి వాళ్ళు కేసు వేయడం జరిగింది. దీన్ని చాలామంది భయపడుతున్నారు, సార్ 10th class వాళ్ళకి క్వాలిఫికేషన్ తీసేసి IT వాళ్ళకి ఇస్తారంట అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దీనికి ఒక క్లారిటీ చెప్తాను వినండి. 99.99% నోటిఫికేషన్లో ఏ క్వాలిఫికేషన్ ఇప్పుడు ఇచ్చాడో దాన్నే కంటిన్యూ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. కోర్టు కేసుల్లో ఉన్నా కూడా 99%, ఎందుకంటే నోటిఫికేషన్లో ఇచ్చిందే 99.9% ఫాలో అవ్వడం జరుగుతుంది. ఓకేనా? మరి ఇప్పుడు ఈ కోర్టు కేసు ఏమవుతుందని చెప్పి చాలామంది భయపడుతున్నారు, కానీ మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. ఇప్పుడున్న క్వాలిఫికేషన్ ప్రకారం మీరు ఫాలో అవ్వచ్చు. మరి కమింగ్ వచ్చే నోటిఫికేషన్ కోసం అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేయకూడదు. అప్పుడు గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకుంటుందో అప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి తీసుకోవడం జరుగుతుంది కనుక దానికోసం ఇప్పుడు డిస్కస్ చేయకూడదు. ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్ కోసం క్లారిటీ ఇస్తున్నాను. 99% నోటిఫికేషన్లో ఏ క్వాలిఫికేషన్ ఇచ్చాడో ఆ క్వాలిఫికేషన్ ప్రకారమే ఈ నోటిఫికేషన్ రన్ అవ్వడం జరుగుతుంది. ఒకసారి నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత దాంట్లో మార్పులు అనేవి 99.9% ఉండదు. మరి ఇప్పుడు కోర్టులో కేసు ఉంది కదా ఏమవుతుందని చెప్పి భయపడుతున్నారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే కోర్టు నుంచి కేసు అనేది సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి మనకి ఈ కేసు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అంటే ఇప్పుడు ఫైనల్ డెసిషన్ తీసుకునే వాళ్ళు వీళ్ళేనండి. ఎవరైతే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఉన్నారో వీళ్ళు ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. ఫైనల్ డెసిషన్ అంటే ఇది 10th లేదా ITI లేదా ఓన్లీ ITIకి ఇవ్వాలా అనేది ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. కానీ 99.99% అండి, ఇది మనకి నోటిఫికేషన్లో ఏ విధంగా ఇచ్చారో దాన్ని ఈ ఎగ్జామ్కి ఫాలో అవ్వడం జరుగుతుంది. నేను నెక్స్ట్ ఎగ్జామ్ కోసం మాట్లాడట్లేదు, ఈ కమింగ్ ఎగ్జామ్ ఏదైతే మనం 2025 group D exam ఉందో దానికోసం మాత్రం మాట్లాడుతున్నాను. 99% మనకి 10th and ITI రెండింటికి ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ రెండింటిని ఫాలో అవ్వడం జరుగుతుంది. అండ్ చాలామంది డౌట్ ఉంటే సార్ నోటిఫికేషన్ క్యాన్సిల్ కాబోతుందా అని చెప్పేసి, ఇది కూడా నేను 99% కాదు అని చెప్తానండి. నోటిఫికేషన్ అస్సలు క్యాన్సిల్ అవ్వదండి. నోటిఫికేషన్ క్యాన్సిల్ అవ్వడం కానీ లేదా స్టే ఇవ్వడం జరిగింది అంటే, స్టే అంటే నోటిఫికేషన్ ప్రస్తుతానికి అది హోల్డ్లో పెట్టమని చెప్పండి కానీ కోర్టు ఎక్కడా చెప్పలేదండి. ఒకవేళ అంటే ఇప్పుడు నిజం చెప్పాలంటే ఎగ్జామ్కి ఉన్నటువంటి ఎగ్జామ్కి డేట్ అనేది ఎందుకు వాయిదా పడుతుందంటే రియల్లీ కోర్టు కేసు అని చెప్పి మనం 100% మనం డిసైడ్ అవ్వకూడదు. కోర్టు కేసు వల్లే ఎగ్జామ్ ఆగిందని చాలామంది అనుకుంటున్నారు, కాదండి. మనకి ఉన్న ఎగ్జామ్స్ అంటే అండర్ గ్రాడ్యుయేట్, గ్రాడ్యుయేట్ అండ్ దానికి సంబంధించిన ఎగ్జామ్స్ వరుసగా జరుపుకుంటూ వెళ్తుంది కనుక లేట్ అవుతుంది తప్ప కానీ ఇదే 100% రీజన్ అని చెప్పలేము. ఎంతో కొంత రీజన్ అయితే ఉండొచ్చు కానీ 100% రీజన్ అయితే కాదు. ఎందుకంటే కోర్టు స్టే ఇవ్వడం కానీ ఏం కానీ చేయలేదు, నిలుపుదల చేయండి దీన్ని అని చెప్పి చెప్పలేదు. కాబట్టి దీని మీద ఎటువంటి సందేహాలు అక్కర్లేదు. కాబట్టి మీరు ఉన్న నోటిఫికేషన్కి 100% ఎఫర్ట్ పెట్టండి. ఎవరైతే నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి 10th and ITI ఇద్దరు కూడా బాగా ఫోకస్ చేసి చదవండి. ఇంకా ఎందుకంటే ఎగ్జామ్ కూడా సమయం ఉంది, ఆ సమయం ఎంత అనేది కూడా చెప్తాను. అండ్ ఎవరికైనా క్లియర్లీ మ్యాథ్స్ కానీ ఏదైనా రీజనింగ్ కానీ డౌట్ ఉంటే 100% మీరు ఎక్కడైనా మ్యాథ్స్ వీడియోస్ చూసి ఉండొచ్చు, మన మ్యాథ్స్ వీడియోస్ చూడండి, క్లియర్లీ చాలా క్లిస్టర్ క్లియర్, అంటే ఇంకా అంత ఈజీగా అర్థమయ్యేటట్టు ఇంకెక్కడ ఉండవండి. అంత డీటెయిల్గా మ్యాథ్స్ వీడియోస్ చేయడం జరిగింది. ఒక అరటిపండు తక్కువలు మీ వద్ద పెడితే ఎంత ఈజీగా ఉంటుందో అంత డీటెయిల్గా కోర్సు డిజైన్ చేయడం జరిగింది. కావాలంటే మీరు వీడియోస్ చూడండి, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మన ఫాలోవర్స్కి చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియోస్ చూసి మీకు కావాలంటే పర్చేస్ చేసుకోండి. గ్రూప్ డి కోర్స్ సంబంధించిన కంప్లీట్గా ఆన్లైన్ కోర్స్ ఉంది, చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. అండ్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఎగ్జామ్ డేట్ అనేది చాలామంది అడుగుతున్నారు, సార్ ఎగ్జామ్ డేట్ ఉండబోతుందా, ఇప్పుడు ఉండబోతుందా అనేది ఒక క్లారిటీ మనకైతే ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఎందుకు వచ్చింది సార్, ఇంతకు ముందు ఎందుకు రాలేదంటే దీనివల్ల మనకు క్లారిటీ చెప్పొచ్చు. ఏంటంటే కోర్టు నుంచి మనకి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి ఇది ట్రాన్స్ఫర్ అవడం జరిగింది. ఇక్కడ ఇంకో విషయం అంటే ఇక్కడ ఏదైతే ఈ కోర్టు కేసు ఉందో ఇది 30 డేస్లో క్లియర్ చేయాలని చెప్పి కోర్టు అని డిసైడ్ చేశారు. 30 డేస్లో అంటే ఇప్పుడు ఈ 30 డేస్లో వీళ్ళు డిసైడ్ చేయాలి. ఏం డిసైడ్ చేయాలి? ఇది మనం ITI క్వాలిఫికేషన్, 10th qualification అనేది డిసైడ్ చేయాలి. కానీ 100% 99.9% నోటిఫికేషన్లో ఏ విధంగా అవుతుందో ఆ విధంగా మనం కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక 30 డేస్ టైం అయితే ఇవ్వడం జరిగింది. 30 డేస్ అంటే టుడే అంటే నౌ ఆగస్ట్ నుంచి 1 మంత్ అంటే సెప్టెంబర్, అంటే ఈ 1 మంత్ టైం అయితే వీళ్ళు తీసుకుంటారు. అంతకు ముందైనా ఇవ్వచ్చు, బట్ ఒక 1 మంత్ పీరియడ్ అయితే 1 మంత్లో క్లియర్ చేయమని చెప్పి కోర్టు చెప్పడం జరిగింది. కనుక ఫస్ట్ అంటే అక్టోబర్ నుంచి మనకి ఏదైతే ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ వరకు క్లిస్టర్ క్లియర్ టైం అయితే ఉందండి. అండ్ ఆఫ్టర్ that present మనకి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏంటి అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్ ఏవైతే మనకి ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్స్ ఇవన్నీ క్లియర్ అవడానికి కొంత సమయం తీసుకుంటుందండి. అరౌండ్ దానికి ఒక 1 మంత్ టైం తీసుకోండి అమ్మా. అంటే అండర్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అవ్వడానికి 1 మంత్ టైం తీసుకుంటుంది. అట్ the same time మనకి సెప్టెంబర్ అక్టోబర్ మంత్లో ఆల్మోస్ట్ ఆల్ బ్యాంకింగ్ ఎగ్జామ్స్ కానీ, ఓకేనా, నెక్స్ట్ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కానీ చాలా ఎక్కువగా కండక్షన్ అయితే ఉంటుందండి. ఓకేనా, కాబట్టి మనం ఈ September October and August, September October ఇది క్లియర్ టైం అండి. ఈ 3 మంత్స్ అయితే ఫుల్ టైం ఉంది. 3 మంత్స్ అంటే 90 days. And at the same time మరి నవంబర్లో జరిగిపోతుందా ఎగ్జామ్ అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఆ విషయం కూడా క్లారిటీ ఇస్తుందండి. నవంబర్లో 100% జరుగుతుందని చెప్పలేము, కానీ నవంబర్ 3rd week కానీ 4th week కానీ మేబీ జరిగే ఛాన్సెస్ ఉంది. దానికి నేను 90% ఛాన్సెస్ అయితే ఉంటాయండి. 90% అంటే ఆ టైంలో క్లియర్గా ఆన్లైన్ సెంటర్స్ కానీ ఏవి కానీ అవైలబిలిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ అక్కడ ఒక్కొక్క 2 మంత్స్ దాటిన తర్వాత మళ్ళీ అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి అది ఆ పీరియడ్ ఖాళీ ఉంది. And at the same time ఈ టైంలో జరిగే అవకాశం అయితే 90% ఉంది. అంటే నవంబర్ 3rd week నుంచి మేబీ స్టార్ట్ అవ్వచ్చు, మేబీ అండ్ నవంబర్ 3rd week అవ్వచ్చు, ఆర్ డిసెంబర్ 1st week అయినా అవ్వచ్చు. అంటే సుమారుగా మీకు అటు ఇటు చూసుకున్న అరౌండ్ 4 మంత్స్ టైం, అంటే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. ఎందుకంటే నవంబర్లో ఎగ్జామ్ డేట్ ఇచ్చిన వెంటనే వెంటనే ఎగ్జామ్ అంటే అక్టోబర్ అంటే నవంబర్ లాస్ట్ వీక్ ఆ థర్డ్ వీక్ లేదా డిసెంబర్ 1st week, ఈ బిట్వీన్లో 90% ఎగ్జామ్ పెట్టే ఛాన్స్ అయితే ఉంది. ఇది గుర్తుపెట్టుకున్నామా. మనకి November 3rd week or 4th week or December 1st week ఈ బిట్వీన్లో ఎగ్జామ్ కండక్షన్ చేసే ఛాన్స్ 90% ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి సుమారుగా అరౌండ్ 4 మంత్స్ టైం ఉంది కనుక జస్ట్ ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా చాలా క్లియర్గా మనం చేయొచ్చు అండి, క్రాక్ చేయొచ్చు. ఎందుకంటే దీంట్లో మెయిన్ మ్యాథ్స్ అండ్ రీజనింగ్ చాలా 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 ఇంపార్టెంట్. దాని మీద రోజుకి ఒక 3 to 4 hours focus చేస్తూ మీకు రిమైనింగ్ జనరల్ సైన్స్ మీద ఫోకస్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టే ఛాన్సెస్ అయితే ఉందండి. అండ్ దీనికి సంబంధించినటువంటి జాబ్కి ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, ఎలా చదవాలనేది ఆల్రెడీ వీడియోస్ నేను చేస్తున్నాను. కమింగ్ వీడియోలో మళ్ళీ ఇంకా డీటెయిల్గా ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనకి 90% November 3rd week or 4th week or December 1st వీక్లో ఎగ్జామ్ జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి ఎవ్రీ స్టూడెంట్ ఇక్కడ నుంచి ఫోకస్ చేసుకుంటూ ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి. And at the same time exams కూడా ఎక్కువగా రాయడానికి ప్రయత్నించండి. మాక్ ఎగ్జామ్స్, మనం మాక్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. వెరీ క్లియర్ అంటే ఎగ్జాక్ట్లీ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉందో అలా కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి వెయిట్ చేయండి, ఖచ్చితంగా మంచి ఎగ్జామ్ సిరీస్ కూడా తీసుకురావడం జరుగుతుందమ్మా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you, bye.